Cameraman sir ready. Babu ready Babu. Start camera.
తప్పుంటే అది ప్రేమది కాదే, తప్పంతా ప్రేమించిన నాదే ప్రేమ ప్రేమ ప్రేమ
ప్రేమ ప్రేమ ప్రేమ.
పిలిచిన పలకదు ప్రేమ, కొలచిన దొరకదు.
ఆశకి స్వార్థానికి క్రాసింగ్ చేస్తే పుట్టిన ఎదవలా ఉన్నాడు అంకుల్.
మాలియాకు వచ్చే అంద లేడీస్ అందరూ జాగ్రత్త. ఈ బ్రిడ్జి పైకి ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు జాగ్రత్త అండి. పర్సులు దొంగేస్తున్నారు అండి, పర్సులు దొంగేస్తున్నారు.
మా వింత. Okay okay okay. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ.
నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను అసలు.
వానొచ్చేనంటే వరదొస్తది, వయసొచ్చేనంటే వలపొస్తది. వానొచ్చేనంటే వరదొస్తది, వయసొచ్చేనంటే వలపొస్తది. డమ్ డమ్ డిగా డిగా, ఎదలో ఎదోసెగా, రానే వచ్చానుగా, చూసేయగాడిగా, కట్టుమందోయ్ కనకాంబరం.
ఇందులో పద్మావతి ఎవరండి? కళ్యాణం అయిందండి, అవ్వలేదు?
ఇంక చెయ్యాలండి.
చేయండి అండి, ఇంకా మన టైం లేదు.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
తాత, రే ముసలమ్మంట రే రే, ముందు మ్యూజిక్ ఆఫ్ చేయండి రా. తాత తాత, అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి, లేదంటే రెస్ట్ ఇన్ పీస్ అయిపో.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.